నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అని రియల్ లైఫ్లో పవన్ కళ్యాణ్ అలాగే prakashraj గారు ఎలాగైతే కొట్టుకున్నారో బయట రియల్ లైఫ్లో కూడా అలాగే వాళ్ళ మధ్య గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మొన్న తిరుపతి లడ్డు మీద ఆయన చేసిన prakashraj గారు చేసిన ట్వీట్కి పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఘాటుగానే స్పందించిన విషయం అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్తగా గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఒక అవతారం, ఈ కన్ఫ్యూజన్ ఏంటి అని ఒక ట్వీట్ అనేది prakashraj గారు చేయడం జరిగింది. దీని మీద ఎప్పటి నుంచో ఇద్దరి మధ్య మాటల యుద్ధం అనేది జరుగుతూ ఉంది. మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు తిరుపతి లడ్డు విషయంలో ఒక ఎంక్వైరీ చేసి నిందితుల్ని శిక్షిస్తే సరిపోతుంది కదా, ఇంత షో చేయడం అవసరమా అని prakashraj గారు అడిగిన విషయం, ట్వీట్లో అడిగిన విషయం అందరికీ తెలుసు. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందిస్తూ, నాకు సనాతన ధర్మం అంటే చాలా ఇష్టం, సనాతన ధర్మాన్ని ఎవరు కించపరిచినా ఎవరు తక్కువ చేసి మాట్లాడినా నేను ఖండిస్తాను అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా అందరికీ తెలుసు. దానికి prakashraj గారు కూడా మళ్ళీ వెంటనే స్పందిస్తూ, నేను విదేశాల్లో ఉన్నాను, ఒకసారి నా మాటలో నేను చేసిన ట్వీట్ సరిగ్గా చూడండి, నా మాటలు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అని ఒక కరెక్షన్ వీడియో అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఇందులో ఉన్న ఆంతర్యం ఏంటి, జస్ట్ ఆస్కింగ్ అనే ఒక ట్వీట్ అనేది ఆయన చేయడం జరిగింది prakashraj గారు. దీన్ని బట్టి చూస్తే గెలవక ముందు అన్ని ధర్మాలు నాకు సమానమే, అన్ని మతాలు అనేది నాకు సమానమే అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సనాతన ధర్మం మాత్రమే నా మతం, సనాతన ధర్మం మాత్రమే అందరూ ఆచరించాలి అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు అనే ఆంతర్యాన్ని prakashraj గారు బట్టబయలు చేసినట్టు కూడా కనిపిస్తుంది. సో ఇందులో దీన్ని బట్టి చూస్తే దేశంలో, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా మత రాజకీయాలు అనేవి ఎక్కువగా పెరిగిపోయినాయి. తిరుపతి లడ్డు విషయంలో నిందితులకి శిక్ష పడే విధంగా వాళ్ళని ఖైదు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వమే అపోజిషన్లో ఉన్నప్పటి నుంచి ఇది జరుగుతుంది కాబట్టి అపోజిషన్ వాళ్ళే దీనికి కారణం అంటూ వైసీపీ వాళ్ళని నిందించడం జరుగుతుంది. దానికి వైసీపీ వాళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడే ఇది బట్టబయలైంది కాబట్టి మీరు చేసిందే ఇది, ఈ విషయం బట్టబయలు అయ్యే టైంకి మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి దానికి వైసీపీ ప్రభుత్వం కూడా ఈ తప్పు అనేది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే బట్టబయలైంది కాబట్టి మీరు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇది మా మీదకు రుద్దుతున్నారు అని వైసీపీ ప్రభుత్వం కూడా గట్టిగా అధికార పార్టీ వ్యాఖ్యల్ని తిప్పికొట్టిన విషయం అనేది అందరికీ తెలిసిందే. అయితే జరిగిన తప్పును వదిలేసి, నిందితుల్ని శిక్షించడం వదిలేసి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం వదిలేసి, వాళ్ళ రాజకీయ పరంగా రెండు పార్టీలు హేమహేమీలుగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇది ఏపీ పాలిటిక్స్ను వదిలేసి సినీ ఇండస్ట్రీలోకి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో మొత్తం ఇదే హాట్ టాపిక్గా మారిందన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే prakashraj గారిని తెలుగు సినిమా పరిశ్రమ బ్యాన్ చేద్దాం అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు అందరికీ వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. కానీ అది ఎంతవరకు నిజమన్నది ముందు ముందు వేచి చూడాలి. అయితే prakashraj గారికి అలాగే pawankalyan గారికి మధ్య జరుగుతున్న ఈ హాట్ ఫైట్ అనేది ఇప్పట్లో అసలు చల్లారే విధంగా అయితే కనిపించట్లేదు. అయితే మొన్న ఆయన మళ్ళీ రీసెంట్గా చేసిన ట్వీట్ కూడా దీనికి కొంచెం అగ్నికి ఆజ్యం పోసినట్లుగా దీనికి మరింత ఊపుని అందిస్తూ ఉంది. అయితే కార్తీ గారు చెయ్యని తప్పుకి కార్తీ గారు సారీ ఎందుకు చెప్పించుకుంటున్నారు అని pawankalyan గారిని మళ్ళీ ఇంకొక ఘాటైన విమర్శతో ఆయన్ని prakashraj గారు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటున్నారు. అయితే వీరి మధ్య ఇలాంటి చిచ్చులు అనేవి రాను రాను ఏపీ రాజకీయాల్లోనూ అలాగే తెలుగు చిత్ర పరిశ్రమల్లోనూ కూడా ఒక విధమైన అడ్డంకులు అలాగే విభేదాలకి కారణం దారి తీసే పరిస్థితులు అనేవి ముందు ముందు రోజుల్లో వస్తాయి అన్నది ఖచ్చితంగా అందరికీ అర్థమవుతున్న విషయం. అయితే ఈ వీళ్ళ గొడవలు అనేవి ముందు ముందు మన రాష్ట్రం రాజకీయాల్లో అలాగే తెలుగు సినీ పరిశ్రమలో ఎటువంటి పరిణామాలు తీసుకొస్తాయి అన్నది వేచి చూడాల్సిందే. Stay tune to breaking Raja. Thank you.